భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం భూభారతి ROR చట్టాన్ని రూపొందించినట్లు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. గురువారం ఎన్టీపీసీ మిలీనియం హాల్లో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ముఖ్య అతిథిగా హాజరై భూభారతి చట్టంలోని వివిధ అంశాలను రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం జిల్లా కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్ వేణు, తహసీల్దార్ ఈశ్వర్ మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కరించడమే లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన భూభారతి ROR చట్టం అమల్లోకి వచ్చిందని తెలిపారు. ముందుగా రాష్ట్రంలోని 4 మండలాలలో పైలట్ ప్రాజెక్టు కింద ఈ చట్టాన్ని అమలు చేస్తున్నారని చెప్పారు. నూతన చట్టంపై రైతులకు అవగాహన కల్పించేందుకు పెద్దపల్లి జిల్లాలో ఏప్రిల్ 17 నుంచి 28 వరకు ప్రతి మండల కేంద్రంలో అవగాహన సదస్సులు నిర్వహించనున్నట్లు తెలిపారు. భూభారతి చట్టం ప్రకారం ఏ సమస్యను ఎవరు ఎన్ని రోజుల్లో పరిష్కరించాలి, అది పరిష్కారం కాకుంటే ఎలా అప్పీల్కు వెళ్లాలనే దానిపైన స్పష్టమైన మార్గదర్శకాలు విడుదలయ్యాయని, CCLAకు వెళ్లే అవసరం లేకుండా జిల్లా స్థాయిలోనే భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు రెవెన్యూ డివిజన్ అధికారి, కలెక్టర్లకు అధికారాలను అప్పగించినట్లు చెప్పారు. భూ సమస్యలపై భూభారతి చట్టం ప్రకారం అప్పీల్ చేసుకునే అవకాశం ఉందని, రెవెన్యూ డివిజన్ అధికారి నిర్ణయంపై కలెక్టర్ వద్ద, కలెక్టర్ నిర్ణయంపై భూమి ట్రిబ్యునల్ వద్ద అప్పీల్ చేసుకోవచ్చని సూచించారు. గతంలో ధరణి వ్యవస్థ ఉన్నప్పుడు ఏదైనా అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టుకు మాత్రమే వెళ్లాల్సి ఉండేదని, నేడు ఆ అవసరం లేకుండా అప్పీల్ వ్యవస్థకు అవకాశం కల్పించిందని చెప్పారు. అప్పీల్ వ్యవస్థ అందించిన తీర్పు తర్వాత కూడా సంతృప్తి చెందకపోతే సివిల్ కోర్టుకు వెళ్లవచ్చని, దరఖాస్తుదారులకు అవసరమైన ఉచిత న్యాయ సలహాను కూడా ప్రభుత్వమే అందిస్తుందని అన్నారు. ప్రతి గ్రామంలో రెవెన్యూ రికార్డులను తయారు చేసి ప్రతి సంవత్సరం గ్రామాలలో రికార్డు డిస్ప్లే చేయడం జరుగుతుందని తెలిపారు. రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రతి గ్రామంలో గ్రామ పరిపాలనా అధికారులను నియమించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. మనిషికి ఆధార్ కార్డు లాగా భూమికి భూధార్ సంఖ్య కేటాయించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రక్రియ ద్వారా భూ ఆక్రమణలకు చెక్ పెట్టవచ్చని సూచించారు. ప్రస్తుతం ధరణిలో ఉన్న భూ రికార్డులు భూభారతి చట్టంలో కొనసాగుతాయని, రికార్డుల్లోని తప్పుల సవరణకు అర్హులైన వారు జిల్లాలో నూతన చట్టం అమల్లోకి వచ్చిన ఏడాదిలోగా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఆ దరఖాస్తులను పరిశీలించి రెవెన్యూ డివిజన్ అధికారి, జిల్లా కలెక్టర్ ఒక నిర్ణయం తీసుకుంటారని, దరఖాస్తుదారునికి ఏమైనా అభ్యంతరాలు ఉంటే కలెక్టర్కు గాని భూమి ట్రిబ్యునల్లోని గాని అప్పీల్ చేసుకోవచ్చని సూచించారు. భూభారతి పోర్టల్లో ఎకరం భూమి మ్యూటేషన్ కోసం 2,500 రూపాయల ఫీజు చెల్లించాలని, దరఖాస్తుతో పాటు వారసత్వ ఒప్పంద పత్రం లేదా వీలునామా కాపీ, నిర్దేశించిన తేదీ నుంచి భూమి సర్వే పటం జత చేయాలని, ఈ దరఖాస్తులపై తహసీల్దార్ 30 రోజుల్లోగా విచారణ చేపట్టి నిర్ణయం తీసుకుంటారని వివరించారు.
భూమి హక్కు కలిగిన రైతులందరికీ 300 రూపాయల ఫీజుతో పాస్బుక్లు జారీ చేస్తారని తెలిపారు. పెండింగ్లో ఉన్న సాదా బైనమాల పరిష్కారం కోసం భూభారతి చట్టంలో ప్రభుత్వం అవకాశం కల్పించిందని అన్నారు. పీఓటీ, ఎల్టీఆర్, సీలింగ్ చట్టాల ఉల్లంఘనలు లేని దరఖాస్తులను క్రమబద్ధీకరణ చేసే నాటి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు, 100 రూపాయల అపరాధ రుసుము వసూలు చేసి సర్టిఫికేట్ జారీ చేస్తారని తెలిపారు. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకే రోజు ఉంటాయని అన్నారు.
పోయింది. మాన్యువల్ ఫిల్ చేయట్లే, మొత్తం ఆటోమేటెడ్గా అంటే కంప్యూటర్లో చేసి ప్రింట్అవుట్ తీస్తున్నాం. సో అట్లాంటిది కాకుండా గవర్నమెంట్ ఈ భూభారతి చట్టం ద్వారా అండ్ రూల్స్ ద్వారా ఏం చేసిందంటే ఒక 4 రికార్డ్స్ కానీ 5 రికార్డ్స్ అవసరమైన రికార్డ్స్ మెయింటైన్ చేసి ప్రతి సంవత్సరం ఏమైనా ట్రాన్సాక్షన్ అమ్మటం కానీ కొనటం కానీ సేల్ కానీ విరాసత్ కానీ ఇట్లా ప్రతి ఏది జరిగినా కానీ ఆ పహానీలో అప్డేట్ అయ్యేటట్టు చేసి ఎవ్రీ ఇయర్ 31 డిసెంబర్కు గవర్నమెంట్ చెప్పిన డేట్కి ఆ మొత్తం ప్రింట్ తీసి పబ్లిక్కి డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో that ఏమవుతున్నాయి అనేది కూడా క్లియర్గా పబ్లిక్కి తెలియడానికి ఈ భూభారతిలో ఆప్షన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగిందనమాట. అదొక మేజర్ చేంజ్. జనరలీ ఎవరు మాట్లాడినా కానీ మేము కౌలులో ఉన్నాము లేకపోతే అనుభవదారుడి కాలం ఉన్నాం, అది ఇప్పుడు లేదు అనే ఆప్షన్స్ చాలా అని ఎప్పుడు అందరూ ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. సో ఇది ఇట్లాంటిది ఎక్కువ ఒక రికార్డ్స్ మెయింటైన్ చేయడం వల్ల అట్లాంటి ఇష్యూలు కూడా రాకపోవచ్చు అని ఈ భూభారతి ద్వారా చేస్తున్నాం అనమాట. ఇంకొకటి గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే మేబీ ఇది లాంచ్ చేసిన తర్వాత మీరు ఒక ల్యాండ్ కొన్నారు అంటే ఆ ల్యాండ్ ఇంత మన పాస్బుక్లో ఏమన్నది నా పేరు వచ్చింది, ఎక్కడ సర్వే నెంబర్ ఎంత, ఎంత కొన్నామని వచ్చింది, ఆ టేబుల్ లాగా వేసి ఉంటాం అనమాట. ఇప్పుడు ఈ భూభారతిలో ఏమని చెప్తుందంటే అది గవర్నమెంట్ ఒక డేట్ ఫిక్స్ చేసింది, ఆ డేట్ నుంచి ఆ పాస్బుక్లో నా నెంబరే కాదు నా మ్యాప్ కూడా, సర్వే మ్యాప్ కూడా బుక్లోనే వచ్చింది. ఆ విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది అనమాట. సో that ఇక పర్మనెంట్గా ఒక బుక్ ఉంటే ఒక బుక్లోనే అన్నీ వచ్చేస్తాయి. ప్లస్ దాంతోపాటు భూధార్ వస్తుంది, లేకపోతే నా మ్యాప్ వచ్చింది, నా సర్వే నెంబర్లు వస్తాయి, అన్నీ ఒకే బుక్లో వచ్చేట్లు గవర్నమెంట్ ప్లాన్ చేయడం జరుగుతుంది అనమాట. అవి కాక ఇంకొకటి ఫర్ ఎగ్జాంపుల్ రామగుండం లాంటి ప్లేసెస్ ఇది అర్బన్ ఏరియా కాబట్టి ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ కన్నా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కువ ఉంటుంది. సో ప్రస్తుతం మన దగ్గర ఉన్న సిస్టంలో non agriculture land కానీ లేకపోతే ఆబాదీ ల్యాండ్ కానీ లేకపోతే ఇళ్ళ స్థలాలు అట్లాంటివి కానీ వాటిని మెయింటైన్ చేయడానికి సిస్టమ్ ఇంకా స్టెబిలైజ్ అవ్వలేదు, లేకపోతే ఇంకా బెటర్ సిస్టమ్ అవసరం ఉంది అని గవర్నమెంట్ భావించి వీటన్నిటిని అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ వ్యవసాయేతర భూములన్నిటికీ సపరేట్గా రికార్డ్స్ మెయింటైన్ చేసేటట్టు కూడా ఇందుట్లో ఆప్షన్ ఇవ్వడం జరిగిందనమాట. అదే కాక ఇంతకు మీరు చూసే ఉంటారు, ఒక 5 ఇయర్స్ బ్యాక్ దాకా ప్రతి తహసీల్దార్ ఆఫీస్లో వీఆర్ఏలు కానీ వీఆర్ఓస్ కానీ మాకు ఫీల్డ్ స్టాఫ్ ఉండేవాళ్ళు. సో ఫీల్డ్లో ఎటువంటి ఇష్యూ అయినా మా వాళ్ళు వెళ్ళి రిపోర్ట్ రాయడము లేకపోతే ఏదో ఒకటి క్లియర్గా రిపోర్ట్ కానీ ఫ్యాక్చువల్ రిపోర్ట్ వచ్చేదన్నమాట. ఇప్పుడు మా తహసీల్దార్ ఆఫీస్ చూసుకుంటే ఇప్పుడు తహసీల్దార్ ఉంటారు, డీడీ ఉంటారు, ఇద్దరు ఆర్ఐలు ఉంటారు, అంతే మా తహసీల్దార్ ఆఫీస్ అయిపోతుంది అనమాట. ఫీల్డ్లో ఏమైనా సమస్య ఉంది, లేకపోతే ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ చేస్తున్నారు, లేకపోతే ఏమైనా ఇల్లీగల్గా రోడ్డు కానీ లేకపోతే ఏమైనా ఎంక్రోచ్ చేస్తున్నారో, డ్యామేజ్ చేస్తున్నారంటే మేము ఇన్స్పెక్ట్ చేయడానికి మా దగ్గర మ్యాన్ పవర్ ఉండేది కాదనమాట. ఎవరున్నా కానీ ఇద్దరే ఉంటారు. ఒకళ్ళు ఎలక్షన్ డ్యూటీనో, ఇంకేదో డ్యూటీనో, ఇంకేదో డ్యూటీనో, ప్రోటోకాల్ ఇంకేదో పడి వాళ్ళు కూడా లోడ్లో చాలా వర్క్ ఉంటుంది అనమాట. సో ప్రస్తుతం ఇంత పకడ్బందీగా చేస్తున్నాం కాబట్టి ఫీల్డ్ లెవెల్లో కూడా మనకి స్టాఫ్ ఉంటే ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ కానీ, లేకపోతే ఏమైనా నోటీసులు ఇవ్వడం కానీ, లేకపోతే ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ చేయడం కానీ స్టాఫ్ ఉండాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే గ్రామ పాలనా ఆఫీసర్స్ జీపీఓలు కూడా నోటిఫికేషన్.
ఈ కార్యక్రమంలో ఆర్డీఓ బి గంగయ్య, అంతర్గం తహసీల్దార్ తూమి రవీందర్ తదితర అధికారులతో పాటు రైతులు, వివిధ వర్గాల ప్రజలు, రేషన్ షాపుల డీలర్లు పాల్గొన్నారు.